నమస్తే, welcome to Sravani journalist channel. ఆ ముగ్గురిని ఓడించడమే jagan లక్ష్యం. ఆ ముగ్గురు అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఉండటమే jagan రచిస్తున్న వ్యూహం. ఆ ముగ్గురిని ఓడగొట్టాలి, అది కూడా మహిళా చేతుల్లో ఓడగొట్టాలి. అందుకే ఆ మూడు నియోజకవర్గాల్లో ఆ ముగ్గురు నేతలకి ప్రత్యర్థులుగా మహిళలని రంగంలోకి దించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా చెప్పాలి అంటే ఆ మూడు నియోజకవర్గాలని అష్టదిగ్బంధనం చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకే అక్కడ చాలా ఫోకస్, చాలా ఐబాల్ అటెన్షన్ని క్రియేట్ చేయగలిగారు. ఆ నియోజకవర్గాలు ఏంటో తెలుసా? ఒకటి మంగళగిరి, మరొకటి పిఠాపురం, మరొకటి హిందూపురం. ఈ మూడు నియోజకవర్గాల్లో ముగ్గురిని అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఉండాలి, అది కూడా మహిళా చేతుల్లో ఓడగొట్టాలి. ఇదే jagan సరికొత్త వ్యూహంగా మనకి కనిపిస్తోంది. ఈ ముగ్గురిని కూడా సాధారణ మహిళలు, లేదంటే ఆల్రెడీ గతంలో ఎంపీ ఎమ్మెల్యేగా పనిచేసిన వంగ గీత లాంటి మహిళా నేత చేతిలో ఓడగొడితే సరికొత్త రికార్డుని క్రియేట్ చేసిన ఒక పార్టీ అధ్యక్షుడిగా మిగిలిపోతానంటూ jagan ఈ నిర్ణయం తీసుకున్నట్లు మనకు కనిపిస్తోంది. మొదట మంగళగిరి నియోజకవర్గానికి వద్దాం. ఏఆర్కే 2019లో nara lokesh పైన ఎమ్మెల్యేగా మంగళగిరి నుంచి గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత అనేక పరిణామాల నేపథ్యంలో ఆయనకి టికెట్ రాదని, లేదంటే ఈసారి పార్టీకి వర్క్ చేయాలని వేరొకరికి టికెట్ కేటాయిస్తున్నట్లు ముందుగానే జగన్మోహన్ రెడ్డి సంకేతం ఇవ్వటంతో ఆయన షర్మిల దగ్గరికి వెళ్లి తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం, గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా ప్రకటించి మళ్ళీ వెనుదిరగటం, ఇవన్నీ రాజకీయ సమీకరణాలు సెట్ చేస్తూనే కాండ్రు కమల, ఆమె మాజీ ఎమ్మెల్యే, అలాగే ఆమె కూతుర్ని మురుగుడు లావణ్యని మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దించారు. ఇక్కడ అనేక ఆర్థిక సామాజిక సమీకరణాలని బేరీజు వేసుకుంటూ రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన మహిళ అయినా కూడా, ఆమెకి రాజకీయ అనుభవం లేని మహిళ అయినా కూడా lokesh పై బరిలోకి దింపారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ ధీమా లేదంటే ఆ ధైర్యం ఏంటి అంటే ఖచ్చితంగా మురుగుడు లావణ్య అనే మహిళ వెనక ఉన్న ఆ ఐదుగురు అభ్యర్థులు. ఒకరు ఏఆర్కే రెడ్డి సామాజిక వర్గం, ఎంతో కొంత ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం, ఆయనకంటూ ఒక పెద్ద ఎత్తున నిల్చున్న క్యాడర్. అలాగే బీసీ సామాజిక వర్గం, ఇంతకుముందు కంటెస్టెడ్ ఎమ్మెల్యే, అలాగే చేనేత కుటుంబాలకి ఎప్పుడూ దగ్గరగా ఉండే వ్యక్తి గంజి చిరంజీవులు. ఆయన టీడీపీలో వైసీపీలో కూడా క్రియాశీలకమైన రోల్ ప్లే చేస్తూ ఉన్నారు. అలాగే కాండ్రు కమలమ్మ, అలాగే హనుమంతరావు, ఈ నలుగురు వ్యక్తులతో తోడైన మురుగుడు లావణ్య గెలుపు ఖాయంగా మంగళగిరిలో వైసీపీ పనిచేస్తూ ఉంటే, lokesh కూడా నియోజకవర్గం నుంచి అడుగు పక్కన పెట్టకుండా ఖచ్చితంగా గెలుపే లక్ష్యంగా తన ప్రచారాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. గత 5 రోజులుగా ఆయన ప్రచారాన్ని కూడా మంగళగిరిలో విస్తృతం చేశారు. ప్రతి గల్లీ, ప్రతి ఇల్లు, ప్రతి గడప తొక్కి ఈసారి విజయం ఎగరవేయాలని, మంగళగిరిలో టీడీపీ జెండా పాతాలని చెప్పి lokesh వేసుకున్న స్కెచ్ కు అనుగుణంగానే ఆయన పక్క నియోజకవర్గాల్లో కూడా అడుగు పెట్టకుండా ఖచ్చితంగా మంగళగిరిలో ఎన్ని ఇళ్లని టచ్ చేయగలిగితే అన్ని ఇళ్లను టచ్ చేస్తూ తన ప్రచారాన్ని, అలాగే అనేక పార్టీ యాక్టివిటీస్ అవ్వచ్చు, తన ప్రచార యాక్టివిటీస్ అవ్వచ్చు, ముమ్మరం చేస్తూ ఉన్నారు. సో లావణ్య ఒకవేళ nara lokesh పై గెలిస్తే ఖచ్చితంగా అది సంచలనమే అవుతుంది. అది కూడా ఒక రాజకీయ అనుభవం లేని ఒక మహిళ, బీసీ సామాజిక వర్గం, చంద్రబాబు నాయుడు కుమారుడు nara lokesh పై గెలిపే లక్ష్యంగా వైసీపీ కదుపుతూ ఉన్న మంగళగిరిలో పావులివి. మరొక నియోజకవర్గం చాలా క్యూరియస్ కల్పిస్తోంది. అనేక ఉత్కంఠ పరిణామాలు చోటు చేసుకుంటాయి అని చెప్పి భావిస్తున్న నియోజకవర్గం హిందూపురం. సినీ నటులు, అలాగే నారా బ్రహ్మణి తండ్రి, అలాగే టీడీపీ సీనియర్ నేత Balakrishna పోటీ చేస్తున్న హిందూపురంలో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, అక్కడ బోయా అలాగే వాల్మీకి మైనార్టీలకి సంబంధించిన అనేక కార్యకర్తలంతా కూడా పూర్తిగా స్ప్లిట్ అయిపోయిన సిచ్యువేషన్. కొంత వైసీపీకి, కొంత టీడీపీకి కన్సాలిడేట్ అయిపోయారు. అలాగే అంబికా లక్ష్మీనారాయణకి సంబంధించి ఆయన టీడీపీ నుంచి హిందూపూర్ టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు. ఈ పొత్తులో భాగంగా అతనికి టికెట్ రాలేదు, అందుకని ఆయన అసంతృప్తిగా ఉన్నారు. ఒకవేళ అతను రెబల్గా కనుక బరిలోకి దిగితే, అతను గనక నామినేషన్ వేస్తే ఖచ్చితంగా బాలయ్య ఓటమి దాదాపు ఖరారైనట్లే అని చెప్పి అక్కడున్న నాయకులు చెప్తూ ఉన్నారు. ఇక వైసీపీ విషయానికి వస్తే గతంలో నవీన్ నిశ్చల్ అలాగే ఇక్బాల్, ఆయన ఒక బ్యూరోక్రాట్, ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీగా కొనసాగుతూ ఉన్నారు. గతంలో Balakrishnaపై పోటీ చేశారు. 2014, 19 రెండు సార్లు కూడా Balakrishnaపై పోటీ చేయటానికి పురుషులకే జగన్మోహన్ రెడ్డి అవకాశం కల్పించారు. అయినా కూడా అక్కడ టీడీపీ జెండాను ఎగరేశారు. Balakrishna 2 సార్లు అసెంబ్లీలో అడుగు పెట్టారు హిందూపూర్ నుంచి గెలిచి. అయితే ఈసారి అలాంటి నియోజకవర్గం నుంచి టిఎన్ దీపికకి అవకాశం కల్పించారు. ఆమె కురుబ సామాజిక వర్గం, ఆమె భర్త రెడ్డి సామాజిక వర్గం. ఈ రెండు సామాజిక వర్గాలు హిందూపూర్లో చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తాయి. అలాగే నవీన్ నిశ్చల్, ఇక్బాల్ ఇంతకు ముందు ఉన్న రైవల్టీస్ అన్ని కూడా, ఇంతకు ముందున్న గొడవలన్నీ కూడా సద్దు మరిగించుకొని గెలుపే లక్ష్యంగా హిందూపూర్లో వైసీపీ జెండా ఎగరవేయాలనే ధీమాతో దీపికని సపోర్ట్ చేస్తూ తమ ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నారు. దీపిక సాదాసీదా ఒక పార్టీలో నాయకురాలు, సెకండ్ లేయర్ లీడర్ అని చెప్పుకోవచ్చు. అలాంటి దీపికకు వెన్నుదన్నుగా ఉండాలి అని చెప్పి ఇంతమంది పార్టీ నాయకుల బలాన్ని దీపికకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇస్తూ అక్కడ గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. హిందూపూర్లో బాలయ్య ఓటమే లక్ష్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి పావులు కదుపుతూ ఉన్నారు. సో టిఎన్ దీపిక చేతిలో ఒకవేళ Balakrishna ఓడిపోతే అది ఒక రికార్డుగా, మోరోవర్ టీడీపీ కంచుకోటగా భావించే హిందూపూర్లో వైసీపీ జెండా ఎగరవేయడం అంటే సరికొత్త చరిత్ర సృష్టించినట్లే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యూహం రచించారు. సో టిఎన్ దీపిక చాలా సౌమ్యురాలు, అలాగే సాదాసీదా మహిళ.
రాజకీయ కుటుంబం నుంచి రాలేకపోవచ్చు, కానీ అక్కడున్న స్థానిక రాజకీయ నేతల అండదండలతో బాలకృష్ణపై గెలిచి తీర్తానంటూ ఆమె సవాల్ చేస్తున్నారు. ఇది హిందూపూర్లో ఉన్న ప్రస్తుత గ్రౌండ్ రియాలిటీ. ఇక పిఠాపురం విషయానికి వస్తే pawan kalyan ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి స్పీచ్లో pawan kalyan మైకు పట్టుకున్నారంటే ఆక్రోశంతో, ఆవేశంతో తన అక్కసంతా వెళ్ళగక్కే జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడమే లక్ష్యంగా అసెంబ్లీ గేటు తాకనివ్వను అని చెప్పే ఛాలెంజెస్ ని దృష్టిలో పెట్టుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంతే కోపంతో, అంతే ఛాలెంజింగ్ గా పిఠాపురంలో సిట్టింగ్ ఎంపీ అయిన వంగా గీతాని, అతని కాపు సామాజిక వర్గం అయిన మహిళా నేతని బరిలోకి దించారు. pawan kalyan ఏదైతే కాపుల అండ చూసుకొని, ఏదైతే కాపు నాయకుల సపోర్ట్ చూసుకొని, కాపులు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం చూసుకొని పిఠాపురాన్ని చూస్ చేసుకొని బరిలోకి దిగుతూ ఉన్నారో అదే నియోజకవర్గంలో ఆ బలాలని బలహీనతలుగా చేయటమే లక్ష్యంగా వంగ గీతని జగన్మోహన్ రెడ్డి బరిలోకి దించారు. దాదాపు 90,000 మంది కాపులు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళంతా కూడా పూర్తిగా స్ప్లిట్ అండ్ పాలిటిక్స్ కి ఇప్పుడు కన్ఫైన్ అయిపోయారు. కొంతమంది ysrcp కి ఆల్రెడీ ఎమర్జ్ అయిపోయి పూర్తిగా వైసీపీ లైన్ లో వైసీపీ పార్టీతో అనుబంధంగా ఉండి వైసీపీ కోసం జెండా పట్టుకొని తిరుగుతూ ఉన్న కాపు నాయకులు, కాపు కార్యకర్తలు అనేక మంది ఉన్నారు. అలాగే అక్కడున్న వర్మ 2014లో ఇండిపెండెంట్ గా గెలిచారు. అతనికి కాపు ప్రజల అండదండలు, కాపుల మద్దతు చాలా ఎక్కువగా ఉంటుంది. అతను ఒకవేళ ఇండిపెండెంట్ గా బరిలోకి దిగితే గనక pawan kalyan కి ఖచ్చితంగా ఓటమి తప్పదు అనే ఒక అభిప్రాయం మొన్నటి వరకు ఉండేది. కానీ వర్మని దగ్గర చేసుకోవటంలో, వర్మని మచ్చిక చేసుకోవటంలో Pawan Kalyan and team success కాగలిగింది. కానీ అది ఎంతకాలం ట్రావెల్ అవుతుంది, ఎంతకాలం వాళ్ళు అలా సఖ్యతగా ముందుకు వెళ్ళబోతారు, నామినేషన్ వేసేంత వరకు కూడా ఈ సంబంధం అలాగే ఉంటుందా ఉండదా అనేది దేవుడెరుగు. కానీ వర్మకి 2014లో పనిచేసిన గ్రౌండ్ రియాలిటీస్ ఇప్పుడు pawan kalyan కి టికెట్ ఇచ్చి వర్మ సపోర్ట్ చేయమంటే అక్కడున్న లోకల్ క్యాడర్, అక్కడున్న కాపులు, కాపు సంఘాల నాయకులు ఏకీభవిస్తారా అంటే ఖచ్చితంగా పరిస్థితి అలా లేదు అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎందుకు అంటే 2014లో, 2019లో pawan kalyan సంవత్సరానికి ఒక నియోజకవర్గం, పూటకొక వ్యాఖ్యలతో అతని రాజకీయ జీవితం అతనే పాడు చేసుకున్నాడు అనే అభిప్రాయం మెజారిటీ ఆఫ్ the కాపుల నాయకుల్లో ఉంది. సో ముద్రగడ పద్మనాభం చేసిన వ్యాఖ్యలు, హరిరామ జోగయ్య గారు చేసిన వ్యాఖ్యలు, అనేక మంది కాపు నాయకులు చేసిన వ్యాఖ్యలు ఈ ఎలక్షన్లో pawan kalyan కి నెగిటివ్ అయ్యే ఆస్పెక్ట్స్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మోరోవర్ ముద్రగడ బహిరంగంగా pawan kalyan గారిని ఎన్నోసార్లు లెటర్స్ ద్వారా ఒకసారి మాట్లాడాలని, వచ్చి ఉంటే బాగుండేదని, కాపులంతా ఏకమవ్వాలని కోరుకొని బహిరంగ లేఖలు రాసిన pawan kalyan వెళ్ళి కనీసం పలకరించే ప్రయత్నం చేయలేదు. కనీసం హరిరామ జోగయ్య లాంటి సీనియర్ నాయకుడు కొన్ని సలహాలు ఇస్తున్నారు అన్నా కూడా కన్సిడర్ చేయని pawan kalyan కి కాపుల మద్దతు, 90,000 మంది కాపు ఓటర్లు ఉన్నారని చెప్పి ఉత్తరాంధ్రలో పిఠాపురం ఎంచుకున్న Pawan kalyanకి కాపుల మద్దతు ఏ విధంగా ఉంటుంది అనేది వైసీపీ వాదన. ఇలాంటి సమయంలోనే వంగా గీతని స్ట్రెంగ్తెన్ చేస్తూ, వంగా గీతకి పార్టీ అనేక రకాలుగా సహాయం చేస్తూ ఖచ్చితంగా pawan kalyanని అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వద్దు, అది కూడా ఒక మహిళ చేతిలో. దట్టు ప్రజారాజ్యం అనే పార్టీని చిరంజీవి నెలకొల్పిన పార్టీ నుంచి గెలిచిన వంగా గీత అదే మెగాస్టార్ తనయుడిగా pawan kalyan పై ఇప్పుడు పిఠాపురంలో బరిలోకి దిగుతోంది. నిజంగా ఆమె గెలుపు జగన్మోహన్ రెడ్డి వేసిన ప్లాన్స్ కు అనుగుణంగా అవలీలగా ఉంటే గనక pawan kalyan రాజకీయ జీవితం ఇక పూర్తిగా సమాధి కావాల్సిందే అని చెప్పి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకు అంటే పార్టీ పెట్టి 10 ఏళ్లు దాటిపోయింది. పూర్తిగా ఒక నియోజకవర్గంపై పట్టు సాధించని వ్యక్తి pawan kalyan. ఒక నియోజకవర్గంలో మండల స్థాయి, గ్రామ స్థాయి, జిల్లా స్థాయి, పూర్తి స్థాయిలో బూత్ కమిటీలను కూడా ఇప్పటి వరకు పటిష్టం చేసుకొని పార్టీ జనసేన. అలాంటి పార్టీ నుంచి ఒక అధినేత పిఠాపురంలో కేవలం కాపు ఓటర్ల కోసం, కాపులు ఉన్నారు, వాళ్ళంతా వన్ సైడెడ్ గా నాకు వేస్తారు అనే ధీమాతో అక్కడ pawan kalyan దిగడమే ఆయన ఓటమికి నిదర్శనం అని చెప్పి వైసీపీ అభిప్రాయపడుతోంది. అందుకే వంగా గీతాన్ని ఖచ్చితంగా గెలిపించుకొని, మోరోవర్ వంగా గీతాకి ఇండిపెండెంట్ గా పొలిటికల్ జర్నీ చాలా ఎక్కువగా ఉంది. ఆమె అనేక యాక్టివిటీస్ కాకినాడ ఎంపీగా ఉన్నప్పుడు చేశారు, అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేశారు, అంతకుముందు జెడ్పీటీసీగా ఉన్నప్పుడు చేశారు. సో అక్కడున్న కాపులతోనే కాదు, అనేక కులాలతో, అనేక సామాజిక వర్గాలతో ఆమెకి సత్సంబంధాలు ఉన్నాయి. అండ్ ఒక ఫీమేల్ పొలిటీషియన్ గా ఆమెకంటూ ఒక చరిష్మా, సోషల్ సర్వీసెస్ లో తను మంచి పేరు సాధించిన నాయకురాలుగా కూడా ఆమెకి ముద్ర ఉంది. ఇవన్నీ సామాజిక సమీకరణాలు ఖచ్చితంగా వంగా గీతకి తోడ్పాటై pawan kalyanని ఓడించటానికి అనుకూలంగా మారతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన స్కెచ్ వర్కౌట్ అవుతుంది అని చెప్పి వైసీపీ భావిస్తోంది. సో ఈ మూడు నియోజకవర్గాలు, ఈ ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులకి సంబంధించిన విషయాలపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా కీన్ అబ్జర్వేషన్ చేస్తున్నట్లు మనకు కనిపిస్తోంది. ఆ నియోజకవర్గంలో ఏ నిమిషంలో ఏం జరుగుతుంది అనేది తాడేపల్లి వేదికగా ఆయన అన్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఎలాంటి అసంతృప్తులు, ఎలాంటి రెబల్స్ బయటికి రాకుండా ఒక్క తాటిపై ఉండి అక్కడ ఈ ముగ్గురు లీడర్స్ని, మంగళగిరిలో lokesh ని, పిఠాపురంలో పవన్ని, హిందూపూర్లో బాలయ్యని, ముగ్గురిని ఓడగొట్టాలి అని చేసే ఈ ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో వేచి చూడాలి.